దేవా విషయంలో అయితే ఇంకా అన్ని గొడవలు మర్చిపోయి ఇంకా దేవాకి ఇష్టమని చెప్పని తనైతే ఇంకా బిర్యానీ చేసి ఇంకా తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా దేవానే వచ్చిన తర్వాత ఇంకా దేవాని ఆగు అంటుంది. అవును నువ్వు ఆ కాలు కడుక్కొనరా, నీకు బిర్యానీ వడ్డిస్తాను, నా ప్రేమంతా కలిపి దాంట్లో బిర్యానీ చేశాను అని చెప్పని అనగానే మిథున మాటలకైతే చాలా సంతోషపడిన దేవా అయితే కానీ పైకి మాత్రం తన మీద కోపంగా ఉన్నట్టే నటిస్తాడు. ఇంకా ఇంక వెళ్తూ ఉంటే నేను చేయి పట్టుకొని నేను బిర్యానీ చేశాను తిందు రా అని చెప్పానంటే నువ్వు కాళ్ళు కడుక్కోకుండా కాలు వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటే నీ కాలు విరగ్గొట్టైనా నేనే నీకు తినిపిస్తాను, అంత దాకా తెచ్చుకోకూడదు అనుకుంటే నువ్వే వచ్చి తిను మర్యాదగా అని చెప్పానంటే ఎందుకు అని చెప్పనని ఇంకా దేవా అయితే వచ్చి ఇంకా ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడు దేవా అయితే తింటాడు. మనసులో మాత్రం ప్రేమంతా చేసి చేసింది అని చెప్పను అన్న అని అన్నింది కదా అని చెప్పనని, నువ్వేమనుకుంటున్నావు, నేను కోపంగా నువ్వు నటిస్తే నేను వదిలేసి నేను వెళ్ళిపోతాను అనుకుంటున్నావేమో, ఈ జన్మకే కాదు ఇంకో జన్మకైనా నువ్వే నా భర్తవి, నిన్ను వదిలిపెట్టి పోతానని చెప్పని నువ్వెలా అనుకుంటున్నావు, నేను ఒకవేళ పోవాలి అనుకుంటే నా శవం వెళ్తుంది తప్పక నీ నుంచి నా నా నేను బ్రతుకుండగా అయితే నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్పని అని అంటూ ఉంటే నువ్వేమో ఇలా చెప్తున్నావు, కానీ మీ నాన్నేమో నేనుంటేనే నీకు ప్రాణగండం అని చెప్పని మీ నాన్న అంటున్నాడు. మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను మిథున అని చెప్పని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ మిథున చెప్పాలనుకున్న.